జరిగిన ఉద్యమ జేబీఎం బాధితుడు షేక్షావలికి జరిగినటువంటి అన్యాయం పైన ఆయనకు ఉన్నటువంటి మూడు ఎకరాల రెండు సెంట్ల భూమిని కొంతమంది కబ్జాదారులు ఆక్రమించుకొని సాగులో ఉన్నారు కనుక వారిని విడిపించి వారి భూమిని వారికి ఇప్పించవాలని జై భీమరావు భారత పార్టీ ఆధ్వర్యంలో మేము జిల్లా కలెక్టర్ గురుగా గ్రీవెన్స్లో అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చినప్పుడు కూడా అర్జీ ఇచ్చినప్పుడు కూడా ఆర్టీఓ కేశవనాయుడు గారు కూడా చెప్పారు, వాళ్ళకి ఎటువంటి ఎవిడెన్స్ లేవు, వీళ్ళదే భూమి కాబట్టి ఇమీడియట్లీ పోలీసు ప్రొటెక్షన్ తీసుకొని బాధితుడు షేక్షావలికి తన భూమిలో పోయేటట్టు ఏర్పాటు చేయమని గార్లదిన్నె ఎంఆర్ఓ మేడం గారిని కూడా ఆర్టీఓ కేశవనాయుడు గారు కూడా చెప్పారు. మరి ఆర్టీఓ కేశవనాయుడు గారి మాటలను కూడా తుంగలో తొక్కుతున్నటువంటి గార్లదిన్నె ఎంఆర్ఓ మేడం మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వహిస్తుంది? మరి నేను ఇవాళ అడుగుతున్నా జై భీమరావు భారత పార్టీ నుంచి, కనీసం మీరు బాధ్యతలు చేపట్టి పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉంది. పద్దెనిమిది నెలల నుంచి కొన్ని వందల సార్లు తిరిగాడు. మీరు నిజంగా చిత్తశుద్ధితో రైతుల పట్ల, రైతులకు పడుతున్నటువంటి రెవెన్యూ సమస్యల మీద సమస్యలు పరిష్కారం చేయడానికే కదా గార్లదిన్నె ఎంఆర్ఓ మేడంగా బాధ్యతలు తీసుకున్నారు మీరు. మరి అలాంటప్పుడు న్యాయం చేయలేనప్పుడు మీరు గార్లదిన్నె ఎంఆర్ఓగా మీరు పనికిరారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మీకు ఏమాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే సంబంధిత శేక్షావళికి న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్ళాలి. మరి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి సంబంధిత అధికారులు ఇక్కడ వచ్చి రైతు సమస్యను తీర్చేంత వరకు జై భీమరావు భారత పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క రిలే నిరాహార పోరాటం కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాం.
శిక్షావళి అల్లావకాశ్ కుమారుడు, పెనకచెర్ల గ్రామము, గార్లదిన్నె మండలము. ఎంఆర్ఓ మేడం కాటికి వస్తే కలెక్టర్ తాగుమంటారు, కలెక్టర్ తాకొస్తే ఎంఆర్ఓ తాగుమంటారు. ఎంఆర్ఓ కలెక్టర్ ఎంఆర్ఓ వీడు చేత కాక మళ్ళా చంద్రబాబు కొడుకు తాకి ఆటికి పోతే లోకేష్ తాకు వాళ్ళు ఫోన్ చేసినా చెప్పినాం, కలెక్టర్ తాపోయా నీ పని అయిపోతుంది పని లోకేష్ సార్ చెప్తాడు. ఎవరు మాకు చేసేది? ఇవన్నిటికన్నా ఊరికే తలకాయ నొప్పి లేకోకుండా ఈడే మందాగి యా కలెక్టర్ మూడు రోజుల మూడు రేతలు మూడు పగులు ఇక్కడే ఉన్నా తిన్నావా? మీరేమి ఇట్లే జెండా వేసిపోతురు, మేమేమి ఈడే పడైపోవాలి, ఈడే చచ్చిపోవాలా చేను అని వస్తారు కబ్జాదారుల. ఆ మాట మాట్లాడితే ఎవరికి వాళ్ళ మా ఏందా వద్దులే సార్ మీరేం చెప్పాకండి, ఇక్కడే ఈడే కలెక్టర్ ఆఫీసు ఎదురుగా మందు నా పిల్లలు నేను అంతా మందు తాగి ఇక్కడే చచ్చిపోతాం. మామూలు గారు చచ్చిపోయినామా ఏమో పాడైపోయినామా, మీరేం బాగా లక్షణంగా ఏసీలో వేసుకొని మా కారులో పోయేది ఇట్లే ఇట్లే పోయినావు సార్. నిన్న నువ్వు జెండా వేసి మొన్న సోమవారం రోజు మేము కనపడి కనిపించలేదా? లేదంటే నీ కారు కింద అడ్డం అనుకోవాలా? రోడ్డుకి నిలబెడతాం, బంద్ చేస్తాం.